హలో అండి, welcome back to our channel. శుభ శ్రావణం వచ్చేసింది. శ్రావణ మాసం పూజలు, నోములు, వ్రతాలకు విశిష్టమైనది. ఈ మాసంలో చేసే ఏ వ్రతానికైనా అధిక ఫలం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. శ్రావణ మంగళగౌరీ వ్రతం ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వారు సుమంగళితనం కోసం చేస్తారు. ఆ సర్వమంగళదేవి అయిన పార్వతీదేవిని ప్రార్థిస్తూ చేసే నోము. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. ఈ వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. మనము ఏ వ్రతం చేసుకున్నా, ఏ నోము నోచుకున్నా కథ విని అక్షితలు వేసుకుంటేనే ఆ వ్రతం సంపూర్ణమవుతుంది. వ్రతం చేసే ఫలం కూడా పూర్తిగా దక్కుతుంది. సకల సౌభాగ్యాలను ప్రసాదించే శ్రావణ మంగళ గౌరీ వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం మహిష్మతి నగరాన్ని పాలించే జయపాలుడనే రాజుకు భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు ఎన్ని ఉన్నా సంతానం లేదనే విచారం వేధిస్తుండేది. ఎన్ని నోములు నోచినా, ఎన్ని దానాలు చేసినా వారికి సంతానం మాత్రం కలగలేదు. కొంతకాలానికి వారి పూజలకు మెచ్చిన పరమేశ్వరునికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగింది. పరమేశ్వరుడు ఓ సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురము బయట ద్వారం వద్ద నిలబడి భవతీ భిక్షాందేహి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పల్లెంలో అన్నీ సమకూర్చుకుని భిక్షం వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా మూడు రోజులు జరిగింది. మహారాణి జరిగినదంతా భర్తకు వివరించింది. రేపు ఆ సన్యాసి వచ్చే ముందే నువ్వు సిద్ధంగా ఉండు అని భార్యతో చెప్పాడు రాజు. ఆ మరుసటి రోజు సన్యాస రూపంలోని శివుడు రాగానే మహారాణి బంగారు పళ్ళెంతో సహా భిక్ష ఇవ్వబోగా ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించలేదు. సంతానం లేని నీ చేత భిక్షను నేను స్వీకరించను అని అంటాడు. అప్పుడు మహారాణి, ఓ మహాత్మా, సంతానం కలిగే మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకుంటుంది. మహారాణి ప్రార్థనలకు కరుణించిన సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, అమ్మా, నేను చెప్పబోయేది నీ భర్తకి చెప్పు. అతడిని నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు గుర్రాన్ని అధిరోహించి ఒంటరిగా నగరానికి తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యంలో అతని నీలం గుర్రము ఎక్కడ అలసటతో కింద పడిపోతుందో అక్కడ తవ్వితే ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. స్వర్ణ దేవాలయంలోని అమ్మవారిని నీ భర్త భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె మీకు సంతానాన్ని ఇస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు సన్యాసి రూపి అయిన శివుడు. మహారాణి సన్యాసి చెప్పిన విషయమంతా భర్తకు చెప్పింది. మహారాజు అలాగే చేసి స్వర్ణ దేవాలయంలో ఉన్న అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాడు. జయపాలుని భక్తికి మెచ్చిన అమ్మవారు కోరినంత ధనాన్నిస్తాను అని అన్నారు. అప్పుడు మహారాజు, నాకు ధనము వద్దు, సంతానం కావాలని అన్నాడు జయపాలుడు.
అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు వైదివ్యము గల కన్య కావాలనా, అల్పాయుష్కుడు మంచివాడు అయిన కుమారుడు కావాలా కోరుకోమని అడిగింది. అప్పుడు రాజు పితృదేవతలను ఉద్ధరించేవాడు కుమారుడే కావాలని కోరుకున్నాడు. అప్పుడు ఆ దేవి ఆ రాజును, ఆ పక్కనే ఉన్న ఆ చూతవృక్ష ఫలాన్ని ఒకదాన్ని కోసి నీ భార్యకి ఇవ్వు అని అంతర్ధానమయ్యారు. అమ్మవారు చెప్పినట్టుగా ఒక పండు కాకుండా జయపాలుడు ఆ వృక్షానికి ఉన్న పండ్లన్నీ కోసేసరికి గణపతికి కోపం వచ్చింది. ఇందుకు ఫలితంగా నీకు జన్మించే కుమారుడు పదహారు ఏట సర్పం బారిన పడి మరణిస్తాడని గణపతి శపిస్తాడు. కొంతకాలానికి ఆ జయబాలుని భార్య ఒక కుమారునికి జన్మనిచ్చింది. ఆ కుర్రవాడికి శివుడు అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. శివుడికి యుక్త వయసు వచ్చింది. కుమారునికి వివాహం చేస్తే ఆయుష్ పెరుగుతుందేమని భావించి శివునికి వివాహం చేద్దామని రాణి భర్తతో అన్నది. మహారాజు తన కుమారుడు కాశీ విశ్వేశ్వరుని దర్శించి వచ్చాక వివాహం చేద్దామని చెప్పి ఆ బాలుణ్ణి తన మేనమామతో కాశీకి పంపించారు. శివుడు అతని మేనమామ కాశీకి వెళ్ళే మార్గమధ్యంలో ప్రతిష్టానపురం చేరారు. అక్కడ వారిద్దరూ ఓ సత్రంలోకి ప్రవేశించారు. అక్కడ కొందరు కన్యలు ఆడుకుంటున్నారు. వారిలో సుశీల అనే కన్య మరొక కన్యతో గొడవ పడగా ఆ కన్య సుశీలను ముండా రండా అంటూ కోపంతో దుర్భాషలాడింది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరి వ్రతం చేస్తున్నారు కాబట్టి మా కుటుంబంలో ఎవరు ముండలు రండలు ఉండరు అని తిరుగు సమాధానమిచ్చింది. జయపాలుని కుమారుడు శివుడు అతని మేనమామ ఇదంతా జరిగినప్పుడు అక్కడే ఉన్నారు. తన మేనల్లుడు అల్పాయుష్కుడు అన్న సంగతి అతనికి తెలుసు. మా ఇంట్లో ముండలు రండలు ఎవరూ ఉండరు, మా అమ్మ శ్రావణ మంగళ గౌరి వ్రతం చేస్తుంటుంది అన్న సుశీల మాట వినేసరికి శివుని మేనమామకు ఒక ఉపాయం తోస్తుంది. సుశీలను శివునికిచ్చి వివాహం జరిపిస్తే అతనికి తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్కుడు అవుతాడని అనుకున్నాడు. శివునితో సహా శివుని మేనమామ ధ్యానంలో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి, శివుడనే బాలుడు నీ కూతురికి తగిన భర్త అని దేవుని వాక్యంగా వారిని నమ్మిస్తాడు. దాంతో సుశీల శివుడు వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళగౌరీదేవి ముత్తైదు రూపంలో సుశీలకు కలలో కనబడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు చెల్లింది, ఈ దోషమునకు పరిహార మార్గం చెప్తాను విను అని ఈ విధంగా చెప్పింది. కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పము నీ భర్తను కరవడానికి వస్తుంది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఒక కుండను దాని ముందు ఉంచు. అప్పుడు ఆ పాము ఆ కుండలోకి ప్రవేశించాక వస్త్రంతో ఆ కుండ మూతిని గట్టిగా కట్టే. ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయినమివ్వు. దాంతో నీ భర్తకు గండం తప్పిపోతుందని అంతర్ధానమవుతుంది. మంగళగౌరీదేవి చెప్పినట్లుగానే సుశీల చేస్తుంది. అంతటితో శివునికి గండం తొలగిపోయి పూర్ణాయుష్కుడవుతాడు.
ఇవేమీ తెలియని శివుడు తన మేనమామతో కాశీయాత్ర పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో భార్య సుశీలను తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. విషయం తెలుసుకుందామని శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగిందని అడగగా అంతా శ్రావణ మంగళగౌరి వ్రత ప్రభావమని చెప్పింది. ఈ కథను శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. మంగళగౌరి నోము నోచుకున్న ముత్తైదువులు తప్పకుండా ఈ కథను చదువుకొని అక్షింతలు శిరస్సును వేసుకుంటే వ్రతము సమాప్తం అయినట్లుగా భావించాలి. అప్పుడే వ్రత ఫలము పూర్తిగా దక్కుతుంది. శ్రావణ మంగళ గౌరీదేవి కథ పూర్తయింది. కథ బాగుందా అండి? బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.